నమస్తే, నేను Lahari. Welcome to crazy Lahari vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మండే రోజు వ్లాగ్ అండి. మండే రోజు పిల్లలకి శాంటా క్లాస్ డ్రెస్ అయితే స్టిచ్ చేశాను అని చెప్పాను కదా. అయితే నైట్ అనమాట అదంతా. అదైతే ఒక వ్లాగ్ లాగా మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో అయితే తీశానండి. పిల్లలు చాలా రోజుల నుంచి శాంటా క్లాస్ డ్రెస్ అయితే అడుగుతున్నారని చెప్పేసి క్లాత్ అయితే తీసుకొచ్చానని ఇంకో వీడియోలో అయితే చెప్పాను కదా మీతోనే. అయితే క్లాత్ అయితే తెచ్చాను, కానీ ఇంకా బయట కస్టమర్స్వి ఉండడం వల్ల కొన్ని రోజులు స్టిచ్ చేయలేదు. కొన్ని రోజులు ఇంకా బాగా జలుబు, హెడేక్ అట్లా ఉండడం వల్ల ఒక 2-3 డేస్ అయితే ఆగిపోవాల్సి వచ్చింది. ఇంకా పండగ రోజే అన్నారు పిల్లలు, పండగ రోజు వేసుకుంటామని. అట్లా అనేసి నేను పండగ రోజు కదా తర్వాత కుట్టొచ్చు అన్నట్టు ఇంకా మండే రోజు అంతా కూడా నాకు బాగాలేక బాగా దగ్గు జలుబు ఉండడం వల్ల ఇంకా నేనైతే మార్నింగ్ నుంచి ఊరికే ఖాళీగానే ఉన్నాను. ఊరికే చైర్లో అట్లా రెస్ట్ తీసుకుంటూ ఉన్నాను. ఇంకా 4 o'clock పిల్లల్ని తీసుకుని వచ్చేటప్పుడు టీచర్ వాళ్ళు చెప్పారు రెడ్ డ్రెస్ వేసుకురమ్మని. ఇంకా వీళ్ళు కూడా పిల్లలు స్టార్ట్ చేశారు, ఇంకా రెడ్ డ్రెస్ అంట, నేను స్పెషల్గా ఉండాలి, శాంటా క్లాస్ లాగా మేము రెడీ అవ్వాలి, డ్రెస్ స్టిచ్ అయ్యు అనేసి ఇంకా పట్టుబట్టారు. నాకైతే అసలు ఓపిక లేకుండే, గొంతంతా చాలా పెయిన్ ఉండే. ఇంకా అయినా తప్పదు, క్లాత్ తీసుకొని దేనికి ఇంకా పిల్లల కోసం కరెక్ట్ టైంకి స్టిచ్ చేసి ఇవ్వకపోతే ఎందుకు అని చెప్పేసి ఇంకా వాళ్ళకైతే స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ పెట్టేసి వాళ్ళని ట్యూషన్లో డ్రాప్ చేసి వచ్చేసాను 5కి. అండ్ ట్యూషన్కి డ్రాప్ చేసి వచ్చి ఇంకా వాళ్ళు వచ్చేలోపు కుట్టేయాలి అని చెప్పేసి ఆ చిన్నోడిది ప్యాంట్ అయితే స్టిచ్ చేశాను కదా, లాస్ట్ వీడియోలో చూపించాను. అయితే షర్ట్ అనేది నాకు అర్థం కాలేదు ఫస్ట్ ఎలా స్టిచ్ చేయాలి అనేది. అంటే నార్మల్గా మనము కాలర్ నెక్ అట్లా వేసుకుంటాం కదా, కాలర్ నెక్కి కరెక్ట్ షేప్ లాగా తీసి కట్ చేస్తాం కదా, నేను అలా కట్ చేశాను. ఇంకా అలా అంటే కొంచెం అటు ఇటు నాకు తేడాగా అయ్యి ఒక 2 టైమ్స్ మళ్ళీ విప్పదీసి అట్లా అయిపోయిందనమాట. ఇంకా లాస్ట్కి అయితే సెట్ అయ్యింది. ఇంకా పిల్లలు ట్యూషన్ నుంచి వచ్చేలోపు చిన్నోడిది ఒక్కడిదే అయ్యింది షర్టు. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, వైట్ది పెద్దగా 2 ఇంచెస్ వేస్తే బాగా కనిపించింది. నేను ప్యాంట్కి కూడా చిన్నగా వేసాను, ఓన్లీ 2 ఇంచెస్ వేసాను అనమాట. ఓన్లీ 2 ఇంచెస్ అంటే దాన్ని డబుల్ వేస్తే 1 ఇంచ్ వస్తుంది కదా, అట్లా చిన్నగా వచ్చిందని అది ఇప్పి తీసి మళ్ళీ వేసాను. దీనికి కూడా 2 ఇంచెస్ అంటే అటు 2 ఇంచెస్ ఇటు 2 ఇంచెస్ కుట్లలోకి హాఫ్ ఇంచు వెళ్ళేలాగా అట్లా వేసాను అనమాట. కంప్లీట్గా 4.5 ఇంచెస్ అట్లా పడింది, అట్లా తీసుకున్నాను. మధ్యలో క్యాన్వాస్ పెట్టాను, మళ్ళీ క్యాన్వాస్ లేకుండా అంతా ముడత ముడత వస్తుందని చెప్పేసి ఫస్ట్ ప్యాంట్ స్టిచ్ చేస్తే నాకు అర్థమైంది ఇది క్యాన్వాస్ ఉంటేనే సెట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా అంతా కూడా వైట్ దాని కింద క్యాన్వాస్ వేస్తూ ఇంకా ఇదంతా స్టిచ్ చేసుకొస్తూ ఉన్నాను. క్యాన్వాస్ అయితే ఒక కంప్లీట్ షీట్ ఉండే నా దగ్గర, మొత్తం ఒక షీట్ పట్టింది చిన్నోడు దానికి. మళ్ళీ పెద్దోడు దానికి వేయాల్సి వచ్చినప్పుడు మళ్ళీ తెప్పించాను. ప్యాంట్ వరకు సరిపోయింది కానీ మళ్ళీ పెద్దోడితోని వాళ్ళు ట్యూషన్ నుంచి వచ్చాక క్యాన్వాసును వైట్ సరిపోలేదు. నేను వైట్ది 1 మీటరే తీసుకున్నాను. 1 మీటర్ మొత్తం చిన్న డ్రెస్కే సరిపోయింది, షర్ట్కి అండ్ ప్యాంట్కి కూడా ఒక 1 మీటర్ క్లాత్ అయిపోయింది మొత్తము. బార్డరు చిన్నగా వేస్తే సరిపోయేది, కానీ ఇంకా నేనైతే పెద్దగా ఉంటేనే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇట్లా పెద్దగా ఇచ్చాను. వాళ్ళ యూనిఫామ్తో నేను మెజర్మెంట్ తీసుకున్నాను. అలాగే శాంటాక్లాస్కి కొంచెం పొడవే ఉంటుంది కదా టాపు, అట్లా అని చెప్పేసి కావాలని కొంచెం పొడుగు పెట్టేశాను. ఇంకా బకరం ఇవన్నీ కూడా నేను మిషన్ పైన వేసుకొని కట్ చేస్తున్నాను. ఊరికే లేచి కింద కట్ చేసేసుకొని మళ్ళీ పైన స్టిచ్ చేయడము అదంతా అంటే టైం వేస్ట్ ప్రాసెస్ అవుతుంది అని చెప్పేసి ఇంకా ఎలా ఫాస్ట్ అయితే అలా అని చెప్పేసి నాకు వీలయ్యేలాగా ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కట్ చేసి స్టిచ్ చేశాను. ఈ మధ్య కాలంలో అయితే అంత గాబరాగా హడావిడిగా ఎప్పుడు స్టిచ్ చేయలేదు. ఇంకా ఆ రోజైతే చాలా హడావిడి అయిపోయింది. నార్మల్గా అయితే నేను కస్టమర్స్వి కూడా ఇట్లా హడావిడి చేస్తారని చెప్పేసి అర్జెంట్ అంటే అస్సలు ఒప్పుకోను, మొహమాటం లేకుండా చెప్పేస్తాను. నాతో అవ్వదు, చిన్నపిల్లలు ఉన్నారు, సతాయిస్తారు వాళ్ళు టైంకి, ఇంకా నాతో అవ్వదు, బయట ఇచ్చేయండి అని చెప్పేసి నేనైతే మొహమాటం లేకుండా చెప్పేస్తాను. కానీ ఇంకా నా పిల్లలవి తీసుకుందే వాళ్ళకి సెలబ్రేషన్స్కి డిఫరెంట్గా ఉండాలి, వాళ్ళు అడిగిన కోరిక కాదనకూడదు. వాళ్ళు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు శాంటాక్లాస్ శాంటాక్లాస్ అని చెప్పేసి అడుగుతున్నారు కదా, వాళ్ళకి ఇంకా క్లాత్ తీసుకొనేందుకు స్టిచ్ చేయాల్సిందే అని చెప్పి పట్టుబట్టి కూర్చున్నాను. ఇంకా వాళ్ళు ట్యూషన్ నుంచి వచ్చేసారు. వాళ్ళకి అన్నం పెట్టేసి మళ్ళీ లక్కీకి స్టార్ట్ చేశాను స్టిచ్చింగ్. మనము నార్మల్గా టైంలో అయితే నార్మల్గా నడుస్తూ ఉంటుంది మిషన్, కానీ ఇలాంటి అర్జెంట్ ఉన్నప్పుడే ఊరికే సతాయిస్తూ ఉంటుంది. ఇంకా దారం కూడా ఊరికే ఊడిపోతూ ఉంది. ఇంకా దాన్ని అలా అడ్జస్ట్ చేస్తూ ఇంకా స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేశాను. మళ్ళీ టోపీలు అలాగే ఆ సైడ్కి బ్యాగ్స్ అవన్నీ నేనే స్టిచ్ చేద్దాము అనుకున్నాను, కానీ ఏమో చాలా టైం అయిపోతుంది ఇది వర్క్ ఇదంతా అయిపోయేసరికి అని చెప్పేసి టోపీ అయితే బయట తెప్పించేసాను లక్కీకి. ఇంకా అలాగే గడ్డం కూడా కావాలి అన్నారు. షాప్కి దగ్గరలోనే ఒకటి చిన్నపిల్లలది షాప్ ఉందన్నమాట. అందులో రెంట్కి చిన్నపిల్లల ఐటమ్స్ కూడా చాలా ఇస్తూ ఉంటారు. దాంట్లో అమ్ముతున్నారనమాట గడ్డము, క్యాప్స్, ఈ డ్రెస్సెస్ అవన్నీ కూడా. ఇంకా అక్కడ తీసుకొచ్చాను. 70 రూపీస్
క్యాప్స్ అయినా గడ్డమైనా 70 రూపీస్. ఇంకా ఈ బ్యాగ్ ఒకటి లాస్ట్లో క్లాత్ మిగిలింది కదా అని చెప్పేసి ఆ శాంటాక్లాస్ డ్రెస్ గిఫ్ట్లు పెట్టుకుంటాడు కదా, అట్లా బ్యాగ్ స్టిచ్ చేస్తున్నాను అనమాట. అయితే దీనికి థ్రెడ్ వచ్చేసి నా దగ్గర డోరీస్ కట్టుకుంటాం కదా బ్లౌజెస్కి, ఆ డోరీస్ కట్టుకునే థ్రెడ్ ఉంది కదా, అది పెట్టేసి బ్యాగ్స్ లాగా వేద్దామని చెప్పేసి లాస్ట్ మిగిలిన క్లాత్తోని ఇలా అయితే బ్యాగ్స్ లాగా స్టిచ్ చేశాను. కంప్లీట్గా స్టిచ్చింగ్ అంతా అయిపోయేసరికి 10:20 అయిపోయింది షాప్లోనే. ఇంకా అప్పటి వరకు స్టిచ్చింగ్ అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. వచ్చే దారిలో అయితే నాకు చాలా చెస్ట్ పెయిన్ వచ్చేసింది. దగ్గి దగ్గి అస్సలు మొత్తము చెస్ట్లోంచి పెయిన్, నడవలేకపోయాను, బలవంతంగా వచ్చాను. వచ్చాక ప్రెస్ బటన్స్ అవన్నీ వేసేసరికి 12:30 అయిపోయింది. ఇంకా మార్నింగే లెగ్గలేకపోయాము. 8కి లేచాను. లేచి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పిల్లల్ని అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా లోపల ఒక టీషర్ట్ వేసి పైన డ్రెస్ వేస్తే నీట్గా ఉంటుంది, ఎందుకంటే ఇది సాటిన్ క్లాత్ కదా, బాడీకి అతుక్కుపోయినట్టుగా ఉంటుందని చెప్పేసి ఇంకా టీషర్ట్ వేసి పైనుంచి అయితే ఇది వేసాను అనమాట డ్రెస్. ఇంకా చిన్నోడికి వాళ్ళ డాడీ రెడీ చేస్తున్నాడు, పెద్దోడిని నేను రెడీ చేసేసాను. ఇంకా రెడీ చేసి నేను కూడా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి వెళ్ళిపోయాము. ఆ సెలబ్రేషన్ కాబట్టి పిల్లలకి కూడా కొంచెం లేటే ఉండింది స్కూలు. 9-10కి అట్లా పంపించి ఇంకా షాప్కి అయితే వెళ్ళిపోయాను. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.